Hi friends, welcome to Desi Cook. ఒక్క గ్లాస్ రవ్వతో 100 పాపడాలు ఈజీగా కూర్చున్న చోటనే పెట్టేయచ్చు. సరైన కొలతలతో ఎట్లా పెట్టుకోవాలో ఏందో చూద్దాం. ఫస్ట్ ఈ పాపడాలు పెట్టుకోవడానికి రవ్వ తీసుకోవాలి. అదే సూజీ రవ్వ, ఉప్మా రవ్వ అంటాం కదా, అది ఏదన్నా ఒక కొలతతో తీసుకోండి. గ్లాస్ కానివ్వండి, లేకపోతే ఏదైనా గిన్నె కానివ్వండి. తీసుకున్న తర్వాత మనం దేంట్లో అయితే పిండి ఉడకబెట్టాలనుకుంటున్నామో డైరెక్ట్ అదే బొగన్లో ఇప్పుడు ఇక్కడ చూపిస్తున్నట్టుగా నేను ఒక్క గ్లాస్ రవ్వ తీసుకున్నాను. ఆ ఒక్క గ్లాస్ రవ్వకి కరెక్ట్ అదే గ్లాస్తో 6 గ్లాసులు నీళ్ళు పోసుకోవాలి. ఇది కరెక్ట్ మెజర్మెంట్ అన్నమాట. ఇది నీళ్ళు తీసుకున్న తర్వాత ఈ బొగనని డైరెక్ట్గా స్టవ్ మీద పెట్టేసేయాలి. ఇప్పుడు ఇందులో మన రుచికి సరిపడా ఉప్పు, నేను తీసుకున్న క్వాంటిటీకి నాకు ఇక్కడ 1.5 టీ స్పూన్ ఉప్పు సరిపోయింది. మీ రుచికి సరిపడా మీరు వేసుకోండి. అట్లనే జీలకర్ర వచ్చేసి 2 టీ స్పూన్స్ వేసిన కరెక్ట్గా సరిపోయింది అది కూడా. ఇట్లా వేసుకున్న తర్వాత మూత పెట్టేసి మసలనీయాలి బాగా. ఇంకెందులో ఏం వేయాల్సిన అవసరం లేదు. ఒకవేళ ఇష్టం ఉంటే నువ్వులు కూడా వేసుకోవచ్చు. నేను ఒట్టి జీలకర్ర మాత్రం వేసిన. నీళ్ళు మాత్రం బాగా మసలాలన్నమాట. నీళ్ళు మనకి ఎంత మసిలితే రవ్వ అంత బాగా ఉడుకుతుంది. చూడండి ఎంత తెల్లగాగుతున్నాయి కదా. కావాలంటే ఇప్పుడు ఒకసారి ఇక్కడ ఉప్పు టెస్ట్ చేసుకోవచ్చు. సరిపోలేదు అనుకుంటే కొంచెం యాడ్ చేసుకోవచ్చు. కానీ నేను వేసిన ఉప్పు నాకు కరెక్ట్గా సరిపోయింది, నేను మళ్ళీ ఏం యాడ్ చేయట్లేదు. ఇప్పుడు ఇట్లా కాగుతున్నప్పుడు స్టవ్ని సిమ్ములో పెట్టేసి మనం తీసుకున్న రవ్వని పోసుకుంటూ కలపాలి. ఎక్కడ కూడా ఆపొద్దు. గడ్డలు కట్టే ఛాన్స్ అయితే లేదు మనం, ఎందుకంటే వాటరు 6 గ్లాసెస్ తీసుకున్నాం కాబట్టి మనకి ఉండలు ఉండలు అయితే రాదు. కానీ స్టీల్ మనం కలుపుతూనే ఉండాలి. ఇది జస్ట్ 5 మినిట్స్లో థిక్నెస్ వచ్చేస్తుంది అనమాట. ఎక్కువ టైం కూడా ఏం పట్టదు. చూడండి, చూస్తూ ఉండగానే అది థిక్నెస్ వచ్చేస్తుంది. మనకి ఈ కన్సిస్టెన్సీలో రావాలి. వితిన్ 5 మినిట్స్లో అయిపోతుంది పిండి ఉడకబెట్టడము. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో మాత్రం పెట్టి ఉడకబెట్టాలి, హైలో మాత్రం అస్సలు పెట్టొద్దు. ఎందుకంటే ముఖం మీద చిల్లుతుంది అనమాట ఇది హైలో పెడితే. అందుకే మీడియంలోనే పెట్టి ఉడికించండి.
ఒకసారి మళ్ళీ చూడండి, మనకు చూస్తుంటేనే తెలిసిపోతుంది అన్నమాట. ఇట్లా కొంచెం దోశ బ్యాటర్ లాగా పడాలి అంతే. మళ్ళీ ఎక్కువసేపు కూడా ఉడకబెట్టొద్దు, ఎందుకంటే మళ్ళీ గట్టి పడిపోతుంది కాబట్టి. టైము కరెక్ట్ 5 మినిట్స్ ఉడకబెడితే సరిపోతుంది దీనికి. మనకి రవ్వ ఉడికిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆపేసేయాలి. ఆపేసి మిగతా వడియాలా కాకుండా ఇది వేడి మీద ఉన్నప్పుడే మనం పాపడాల్లాగా పెట్టేసుకోవాలి. అయితే ఈ పాపడాలు పెట్టడానికి మనం క్లాత్ పొడి పొడిగా తడిపితే సరిపోదు, డైరెక్ట్గా నీళ్ళలో ముంచి పిండి తీసుకోవాలన్నమాట. అప్పుడే మనకి పాపడాలు అనేవి బాగా వస్తాయి. తడి క్లాత్ మీద వేయడం వల్ల ఏంటంటే ఇవి బాగా స్టిక్ అయిపోతాయి అన్నమాట క్లాత్కి. మామూలుగా మనం రవ్వ వడియాలు అట్లా పెట్టుకుంటే మనం తడపకుండా వేస్తాం కదా, కానీ వడియాలు పెట్టేటప్పుడు మాత్రం క్లాత్ మొత్తం తడిపి తీసుకోవాలి. తర్వాత ఏదైనా ఇట్లా గుంత గంట ఉంటుంది కదా, పప్పుచారు చేసే గంటలు, వాటిలో రవ్వ తీసుకొని కొంచెం కొంచెం ఇట్లా పోసుకొని పాపడాలాగా పెట్టుకోవాలి. మరి పలసగా కూడా స్ప్రెడ్ చేయొద్దు. సైజ్ వచ్చేసి మీ ఇష్టము, ఎంత సైజ్ అయినా పెట్టుకోవచ్చు. కానీ మనం ఇవి వేయించేటప్పుడు డబల్ సైజ్ అవుతాయి అనమాట. అందుకే నేను మీడియం సైజులో పెడుతున్నాను. అట్లనే మీకు మా వీడియోస్ నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి షేర్ అవుతుంది. అట్లనే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీరు కూడా ఈ వడియాలు పెట్టుకొని ఎట్లా వచ్చినాయో నాకు కామెంట్లో చెప్పండి. నేను తీసుకున్న గ్లాస్ రవ్వకి అంటే అది 250 గ్రామ్స్ ఉన్నది, అంటే పావు కేజీ, కరెక్ట్గా 106 అంటే 106 పాపడాలు వచ్చినాయి అనమాట. అది కూడా వితిన్ 10 మినిట్స్లో పెట్టేసిన. మీరు అనుకోవచ్చు ఇంత కరెక్ట్గా ఎట్లా చెప్తున్నారని. నేను మీకు చెప్పడం కోసమనే పాపడాలన్నీ పెట్టేసిన తర్వాత కౌంట్ చేసిన కరెక్ట్గా 106 పాపడాలు వచ్చినాయి అన్నమాట. ఇట్లయితే గంటకి 1000 పాపడాలు పెట్టేయలేమా, ఈజీగా పెట్టేసుకోవచ్చు. ఈ పాపడాలు వచ్చేసి పెట్టినాక ఒకరోజు ఎండబెడితే సరిపోతుంది. మళ్ళీ మనం తీస్తాం కదా, తీసిన తర్వాత నెక్స్ట్ డే ఇంకో రోజు ఎండబెడితే సరిపోతుంది అనమాట. చూడండి ఎంత బాగా వచ్చినాయి, అన్నీ ఈవెన్ సైజ్గా వచ్చినాయి కదా. ఇది ఈవినింగ్ చూడండి, పాపడాలన్నీ బాగా ఎండిపోయినాయి. మనం క్లాత్ తడి చేసి పెట్టడం వల్ల కూడా మొత్తం స్టిక్ అయిపోయి ఉన్నాయి చూడండి. ఇప్పుడు ఈ క్లాత్ని రివర్స్లో వేసుకొని నీళ్లు చల్లుకొని తడి చేసుకోవాలన్నమాట. కొంచెం నీళ్ళు ఎక్కువనే చల్లుకోండి, లైట్గా చల్లితే మనకు పాపడాలు తీయడానికి రావు, తీసేటప్పుడు మధ్యలో ఇరిగిపోతాయి అన్నమాట. కాబట్టి తడి కొంచెం ఎక్కువనే చేసుకోవాలి. తడి చేసి తీయడం వల్ల పాపడాలు చూడండి ఎంత ఈజీగా వచ్చేస్తాయి అంటే మనం ఇట్లా అనగానే అవి ఊడొచ్చేస్తాయి అన్నమాట. ఎక్కడ కూడా ఇరగవు. చూడండి ఎంత కరెక్ట్గా వచ్చినాయి.
ఇట్లనే అన్నీ కూడా తీసి మనం ఒక గిన్నెలో వేసుకోవాలి. క్లాత్ మాత్రం ఎప్పటికప్పుడు తడుపుకుంటూ తీసుకోవాలన్నమాట. ఇట్లా తీసిన తర్వాత వీటిని రివర్స్లో వేసుకోవాలి. ఎందుకంటే బ్యాక్ సైడ్ కొంచెం పచ్చిగా ఉంటుంది కాబట్టి రివర్స్లో వేసుకుంటే సరిపోతుంది. అన్ని పాపడాలు కూడా ఇట్లనే తీసుకోవాలి. అయితే తీసుకున్న తర్వాత ఒక్కటే గిన్నెలో కాకుండా ఏదైనా పెద్ద గిన్నెలు కానివ్వండి, లేకపోతే ఒక న్యూస్ పేపర్ మీద అన్నీ విడివిడిగా దేనికి దానికి వేసుకొని ఫ్యాన్ కింద ఆరబెట్టేసుకోవాలి. నెక్స్ట్ డే మార్నింగ్ మళ్ళీ ఇంకోసారి ఎండకైతే ఖచ్చితంగా పెట్టుకోవాలి ఇవి. అప్పుడే మనకి పర్ఫెక్ట్గా ఎండుతాయి అన్నమాట. ఎందుకంటే సంవత్సరం పాటు నిలువ ఉంచుకుంటాం కాబట్టి ఇవి ఎంత ఎండితే అంత బాగా వస్తాయి. చూడండి ఎంత ఈజీగా వచ్చేస్తున్నాయో. అట్లనే పాపడాలన్నీ కూడా తీసేసుకోవాలి. పప్పుచారు చేసినప్పుడు అంచుకి వేయించుకొని పెట్టుకుంటే ఆ కాంబినేషన్ సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. నేను మొత్తం ఎండ పెట్టినాక మీకు ఫ్రై కూడా చేసి చూపిస్తాను. ఇవి నెక్స్ట్ డే ఎండబెట్టిన తర్వాత చూడండి ఎంత బాగా సప్పుడు వస్తుందో.
వస్తుందా? మంచిది. ఎంత బాగా ఎండినాయి చూడండి. ఇప్పుడు ఇవి ఫ్రై చేసుకుందాం మనము.
ఇంత గలగల మన సప్పుడు వచ్చేంత వరకు ఎండబెట్టుకోవాలన్నమాట. ఇవి 2 డేస్లో ఎండిపోతాయి, పెద్ద టైం కూడా ఏం పట్టదు. ఆయిల్ మాత్రం బాగా వేడి కావాలి. వేడి అయినాక మాత్రం పాపడాలు వేసుకోవాలి. ఇవి వేగడానికి కూడా అస్సలు టైం పట్టదు. ఇట్లా వేసి ఇట్లా తీసేయాలి, లేకపోతే తొందరగా మాడిపోతాయి అన్నమాట. అన్నీ కూడా ఇట్లా ఫ్రై చేసి తీసుకోవడమే. మీకు తుంచి చూపిస్తాను చూడండి ఎంత క్రిస్పీగా వచ్చినాయో. ఆ సౌండ్ వింటేనే తెలిసిపోతుంది కదా, మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి.